నమస్తే వ్యూయర్స్. బంగ్లాదేశ్లో పరిస్థితి మనందరం చూస్తూనే ఉన్నాం. షేక్ హసీనా గారు అక్కడి నుంచి ఇండియా రావడం కూడా జరిగింది. అక్కడ జరుగుతున్న రిటాలియేషన్ అని చెప్పాలా, దాడులు అని చెప్పాలా, ఆ దాడుల్లో ఆవిడ మన ఇండియాని ఆశ్రయం అడిగింది. తర్వాత మోడీ గారు ఆవిడకి ఆశ్రయం ఇచ్చారు. ఆవిడ ఇప్పుడు ఇండియాలోనే ఉంది. కానీ అసలు అక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఎందుకని స్టూడెంట్స్ ఒక ఇరవై ఆరేళ్ళ అతను ఒక స్టూడెంట్ యూనియన్ని లీడ్ చేస్తూ అక్కడ ప్రైమ్ మినిస్టర్నే దేశం నుండి వెళ్ళగొట్టాడు. అసలు రీజన్ ఏంటి, అసలు ఆవిడ పారిపోయి ఇక్కడికి రావాల్సిన రీజన్ ఏంటి, అసలు జరుగుతున్నది ఏంటి, ఇవన్నీ మనం అడిగి తెలుసుకుందాం. డాక్టర్ కన్నెగంటి రమేష్ గారు వాళ్ళు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
అసలు ఏంటి సార్ బంగ్లాదేశ్లో పరిస్థితి ఏంటి, ఆవిడ ఇండియాకి వచ్చి తలదాచుకోవాల్సిన పరిస్థితి ఏంటి, అది కూడా ఒక స్టూడెంట్ యూనియన్ వల్ల ఆవిడ ఇక్కడ వచ్చేసింది అన్నారు. అసలు ఏం జరుగుతుంది సార్ బంగ్లాదేశ్లో?
పైకి కనపడేది ఒక ఎత్తు అయితే మేడం, మీరు అంతర్భాగంగా వెళ్ళి చూసినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశం అనే ఒక దేశం ఏర్పడింది. భారతదేశము పదిహేను ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ అయితే బంగ్లాదేశ్ ఏర్పడింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. బంగ్లాదేశ్ ఎక్కడుంది? భారతదేశానికి మన నైబర్గా ఉంది, అంటే మన ఇరుగు పొరుగు దేశం. నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్లు ల్యాండ్ బోర్డర్ మనం బంగ్లాదేశ్తో షేర్ చేసుకుంటున్నాం. నదులు నదులతో పాటు మిగతా వనరుల యొక్క పంపిణీ కూడా బిట్వీన్ బంగ్లాదేశ్ అండ్ ఇండియా ఉంది. అంటే ఇండియాకి బంగ్లాదేశ్కి మధ్య నదీ పరివాహక ప్రాంతాలతో పాటు చాలా వరకు బంగ్లాదేశ్కి సంబంధించినంతవరకు కొంతవరకు మన సంస్కృతి కూడా అక్కడ కనపడతా ఉంటుంది. పదిహేడు కోట్ల పైచిలకు బంగ్లాదేశ్ జనాభా, అందుట్లో ఒక కోటి మంది హిందువులు కూడా ఉన్నారు. ఫ్యాక్ట్స్. సో జరిగింది ఏంటి అన్నప్పుడు కరెక్ట్గా ఇవాళకి ఒక టెన్ డేస్ బ్యాక్ బంగ్లాదేశ్లో షేక్ హసీనా గారు ఉన్నట్టుండి బంగ్లాదేశ్ యొక్క ఆర్మీ యొక్క ఇన్స్ట్రక్షన్స్ని తీసుకొని ఒక చాపర్ అంటే ఒక హెలికాప్టర్లో బంగ్లాదేశ్ నుంచి లేదా స్పెషల్ ఫ్లైట్లో బంగ్లాదేశ్ ఢాకా నుంచి భారతదేశ క్యాపిటల్ మన ఇండియన్ క్యాపిటల్ న్యూఢిల్లీలో ల్యాండ్ అయ్యి న్యూఢిల్లీలో షెల్టర్ తీసుకున్నారు, ఆశ్రయం తీసుకున్నారు. రైట్ now అక్కడ ప్రధానమంత్రి, మొన్నటి వరకు ఉన్న ప్రధానమంత్రి గారు అవామీ లీగ్ అనే ఒక పార్టీకే అధ్యక్షురాలు, పైగా బంగ్లాదేశ్ ప్రధాని. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆల్మోస్ట్ ఆమె పదిహేనేళ్లగా ప్రధానమంత్రిగా మంచి బలం సాధించి బంగ్లాదేశ్ని ఒక అంటే ఒక రకంగా ఏలింది. అలాంటి ఆమె కట్టుబట్టలతో వాళ్ళ సిస్టర్ని తీసుకొని ఉన్న పళంగా న్యూఢిల్లీ వచ్చి ఆశ్రయం పొందింది. ఇది ఇంకొక ఫ్యాక్ట్. ఎందుకు జరిగింది, అసలు కారణం ఏంటి గొడవకి? బంగ్లాదేశ్లో అంతర్గతంగా వచ్చిన అన్రెస్ట్, అసాంఘిక లేకపోతే అశాంతి. అశాంతి కారణం ఏంటి? అన్రెస్ట్ అంటే అశాంతి కారణం ఏంటి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో పాల్గొన్న యుద్ధ వీరులు ఉంటారు కదా, సైనికులు. ఆ సైనికుల కుటుంబాలకి ముప్పై పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి అనే ఒక క్లాజు, దాని అది ఎపి సెంటర్ అంటే కాన్ఫ్లిక్ట్కి మూల కారణం అదైందనమాట.
హుహు.
దానికి తోడు విద్య, వైద్యం, ఉపాధి, పేదరిక నిర్మూలన అనే అంశాల మీద బడ్జెట్ తక్కువ కేటాయించి యుద్ధం, యుద్ధ సామాగ్రి, ఇన్ఫ్రాస్ట్రక్చరు, పరిశ్రమలు, పరిశ్రమలు అంటే ముఖ్యంగా చిన్న స్థాయి పరిశ్రమలు కాకుండా మధ్యతరగతి పరిశ్రమలు కాకుండా యుద్ధానికి సంబంధించిన వాటి మీద ఎక్కువ పెడతాం మూలాన స్టూడెంట్స్లో అన్ఎంప్లాయ్మెంట్ పెరిగింది, అన్రెస్ట్ పెరిగింది.
హ్మ్. హుహు. హ్మ్. పరిశ్రమలు. హ్మ్.
అన్నిటికీ మించి పావర్టీ రిడక్షన్ ప్రోగ్రామ్స్కి డబ్బులు తక్కువ కేటాయించడం, వైద్యం వీటి మూలంగా విప్లవానికి నాంది పడింది.
హ్మ్. హ్మ్.
సో షేక్ హసీనా గారు అవామీ లీగ్ అనే ఒక పార్టీకి హెడ్గా ఉండటంతో పాటుగా ఈమెకి బద్ధశత్రువు అయిన former prime minister of Bangladesh Begum Khaleda Zia, Bangla Nationalist Party అంటారు, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బిఎన్పి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పార్టీకి ఈ అవామీ లీగ్కి మధ్య శత్రుత్వం.
హ్మ్.
ఇది రెండో కారణం. మొదటి కారణమేమో థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ని కొనసాగించడం. చాలామంది ఏమంటున్నారు, మెరిట్ దెబ్బతింటుంది, మెరిట్ పరంగా చూడాలి కానీ రిజర్వేషన్ ఎక్కువ అవటం మూలాన మా కడుపు కొడుతున్నారు అని రిజర్వేషన్ పొందని స్టూడెంట్స్ ఉంటారే, ఏది ఈ సైనిక రిజర్వేషన్ పొందని స్టూడెంట్స్, ఆ కుటుంబాలకు చెందిన వాళ్ళు, వాళ్ళందరూ ఈ ముప్పై పర్సెంట్ రిజర్వేషన్ పొందిన ఫ్యామిలీస్కి వ్యతిరేకంగా అదొకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రిజర్వేషన్ ఇష్యూ ఒకటి, ఉపాధి విద్యా రంగాల్లో రిజర్వేషన్ ఒకటి.
హ్మ్.
రెండు, బేగం ఖలీదా జియాకి సంబంధించిన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ షేక్ హసీనాకి చెందిన అవామీ లీగ్ పార్టీ మీద తిరిగి ఆధిపత్యం తీసుకొచ్చింది, సంపాదించింది.
హ్మ్. సంపాదించడానికి. హ్మ్.
ఎలా సంపాదించింది అంటే పాకిస్తాన్ నుంచి, చైనా నుంచి తప్పనిసరిగా ఈ రెండు దేశాలు బంగ్లాదేశ్లో షేక్ హసీనాను కనుక పడగొడితే బంగ్లాదేశ్ని కూడా తన హస్తగతం చేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకు? ఇప్పుడున్న బంగ్లాదేశు పాకిస్తాన్లో ఒకప్పుడు భాగం, పాకిస్తాన్ నుంచి విడిపోయి స్వతంత్రం ప్రకటించుకుంది Bangladesh.
హ్మ్. అవును. హ్మ్.
In fact Bangladesh fought against Pakistan, right?
హ్మ్. హ్మ్.
So మళ్ళీ పాకిస్తాన్ ఏమనుకుంది, నా నా నుంచి నువ్వు వెళ్ళిపోయావు, మళ్ళీ నేను కలిపేసుకుంటా.
హ్మ్.
కలిపేసుకుండాలి అంటే నీ దగ్గర సుస్థిర ప్రభుత్వం ఉండకూడదు, రాజకీయ అశాంతి ఉండాలి, నిరుద్యోగ సమస్య ఉండాలి,
హ్మ్. హ్మ్.
కరువు కాటకాలు రావాలి, అప్పుడే కదా వేరే దేశం నీ దేశంలోకి రాగలదు.
డిపెండ్ అవుతావు.
షేక్ హసీనా పాపులారిటీ తగ్గిపోవాలి, షేక్ హసీనాని ఒక విలన్గా చిత్రీకరించాలి, అప్పుడే పాకిస్తాన్ ఆటలు సాగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So there is a Pakistani angle, there is a Chinese angle, there is a students reservation angle, there is Begum Khaleda Zia, ex ex prime minister of Bangladesh, against the current prime minister Sheikh Hasina.
హ్మ్. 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 హ్మ్.
ఇదొక ఫ్యాక్టరు. అన్నిటికీ మించి చైనా యొక్క మాస్టర్ ప్లాన్ ఇది, గ్రాండ్ స్ట్రాటజీ.
హ్మ్. హ్మ్.
అంతర్జాతీయ వ్యవహారాలని చదువుకొని పరిశోధన చేస్తున్న ఒక విద్యార్థిగా నేను సుమన్ టీవీ ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తి కానీ, ఒక సమాజం కానీ, ఒక దేశం కానీ వాటి యొక్క పుట్టు పూర్వోత్తరాలు పర మనం పరిశీలించినప్పుడు మీ హిస్టరీకి వెళ్ళి నేను చూసినప్పుడు, మీ చారిత్రకంగా మిమ్మల్ని నేను విశ్లేషణ చేసినప్పుడు మీ ఇంటెంట్, మీ కంటెంట్, మీ క్యారెక్టర్ బయటపడతాయి.
హ్మ్. హ్మ్. ఉమ్,
చైనా యొక్క ఇంటెన్షన్ ఏంటి, చైనా యొక్క కంటెంట్ దమ్మేంటి, చైనా యొక్క వ్యక్తిత్వం క్యారెక్టర్ ఏంటి, ఒక రాజ్యం led by Communist Party of China చూసినప్పుడు manufacturing space, cyber space, political space, service sector space, అన్నిటికి మించి మ్యారిటైమ్ స్పేస్, ఈ ఐదు పంచభూతాలని అంటే తయారీ ఉత్పత్తి కర్మాగార రంగాల మీద, సేవా రంగం మీద, అంతర్జాలం మీద, రాజకీయ రంగం మీద, ఆర్థిక రంగం మీద చైనా తనదైన ముద్ర వేసుకోవటానికి ఎన్లార్జ్మెంట్, ఎంట్రాప్మెంట్, ఎన్సర్కిల్మెంట్ అనే మూడు విధానాల ద్వారా, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ద్వారా, వన్ బెల్ట్ వన్ రోడ్ అనే ఒక ఇనిషియేటివ్ ద్వారా చైనీస్ ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ ఒక డెబ్బై దేశాల చేత సంతకం పెట్టించుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన చెప్పిన ఆర్థిక విధానం ద్వారా ప్రపంచం ముందరకెళ్ళాలి, వ్యతిరేకంగా అమెరికాకి వ్యతిరేకంగా, క్యాపిటలిజానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ వరల్డ్ రావాలి అనేది చైనీస్ ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ యొక్క గ్రేట్ గేమ్, బిగ్ పిక్చర్ అంటారు. ఆ బిగ్ పిక్చర్లో ఒక తునక బంగ్లాదేశ్, ఆ బిగ్ పిక్చర్లో ఒక తునక శ్రీలంకలో మొన్న జరిగిన సంక్షోభం, ఆ బిగ్ పిక్చర్ చైనీస్ బిగ్ పిక్చర్లో ఇంకొక ఇది నేపాల్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వం రావటం, చైనీస్ బిగ్ పిక్చర్లో ఇంకొకటి పాకిస్తాన్ని పాకిస్తాన్లో సిపెక్ని ఏర్పాటు చేయటం, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ద్వారా పాకిస్తాన్ని దోచుకోవటం, అంటే డెట్ ట్రాప్ డిప్లొమసీ ఇంగ్లీష్లో అంటారు.
ఉమ్, ఉమ్,
అంటే మీకు నేను అప్పివ్వటం ద్వారా ఎంత అప్పిస్తానంటే హర్షిణి గారు, మీరు తిరిగి ఒక వందేళ్ళైనా నాకు తీర్చలేనంత అప్పు మీకు ఇచ్చేస్తా.
ఉమ్,
ఇచ్చేసి నేనేమంటాను అంటే, బ్రిటిష్ వాళ్ళేమో బలవంతంగా మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో జెండా పాతి మీరు బయటికి వెళ్ళిపోండిరా అని బ్రిటిష్ వాళ్ళ కొలోనియలిజం. చైనా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, చైనా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళే కూర్చుంటారు, కానీ మీ ఇంట్లోకి వచ్చి ఎట్లా మీరు ఏం తినాలి, ఏం తినకూడదు, ఎప్పుడు లెగవాలి, ఎప్పుడు ఉద్యోగం చేయాలి, ఎలాంటి ఉద్యోగం చేయాలి, ఏం బట్టలు కట్టుకోవాలి, ఏమి మీ యొక్క ప్రతి ఇష్టాయిష్టం మీద చైనా తన యొక్క నియో కొలోనియల్ పాలసీస్ ద్వారా మీరు మీ ఇంట్లోనే ఉంటారు.
ఉమ్. Neo colonial
neo colonialism అంటారండి దీన్ని. అంటే కొలోనియలిజం అనేది బ్రిటిష్ వాళ్ళు చేశారు. బ్రిటిష్ వాళ్ళు ఫిజికల్ గా భౌతికంగా భారతదేశాన్ని ఆక్రమించి ఇక్కడ జెండా పాతి మనల్ని పరిపాలించి మనం వాళ్ళ మీద తిరగబడి fifteenth August nineteen forty seven స్వతంత్రం తెచ్చుకున్నాం మనం.
వచ్చి
చైనా వాడు ఏం చేస్తున్నాడు, బ్రిటిష్ వాళ్ళ నుంచి నేర్చుకొని నేను వేరే దేశం భౌతికంగా వెళ్ళి అక్కడ ఆక్రమిస్తే తప్పకుండా నా మీద తిరుగుబాటు వచ్చింది కాబట్టి నా ఆర్థిక విధానం ద్వారా వేరే దేశానికి అప్పిచ్చి ఆ అప్పు తీర్చే విధంగా వాడు చేయలేడు కాబట్టి వాడిని నేను నా వశపరుచుకుంటాను.
ఉమ్, ఉమ్, కర్ర విరగదు, పాము.
పాము. ఆ విధంగా దీన్ని డెట్ ట్రాప్ డిప్లొమసీ అని చైనీస్ ఆ, ఉంది. సో దాంట్లో భాగంగా domino effect, last point domino effect అంటారు. అంటే మీరు పేక ముక్క, ఒక పేక ముక్క పక్కన ఒక పేక ముక్క మీరు ఇట్లా ప్యాక్ ఆఫ్ కార్డ్స్ని అమరుస్తూ వెళ్ళండి. ఒక కార్డు ఒక దాని మీద పడితే మిగతా కార్డులు అటు పడిపోద్ది. అలానే భారతదేశం చుట్టుపక్కల ఉన్న శ్రీలంకని, నేపాల్ని, భూటాన్ని, మయన్మార్ అంటే బర్మా, బర్మాని, పాకిస్తాన్ని, ఇప్పుడు బంగ్లాదేశ్ని, ఒక రాజ్యం తర్వాత ఇంకో రాజ్యాన్ని ఇట్లా చైనా కూలుస్తా వచ్చి భారతదేశాన్ని ఏకాకి చేస్తే, భారతదేశం చుట్టుపక్కల ఉన్న ఏడు కంట్రీస్ని చైనా కనుక తన హస్తగతం చేసుకుంటే భారతదేశం నిర్వీర్యం అయిపోద్ది. తద్వారా భారతదేశం యొక్క మెడలు వంచి నా విధానంలో తీసుకురావాలనే ఒక పెద్ద బిగ్ పిక్చర్ కుట్ర, బిగ్ ట్రాప్లో చైనా భారతదేశాన్ని ఈ చక్రబంధనంలో మనల్ని ఆ, ఇబ్- ఇబ్బంది పెడుతుంది. దాన్ని తిప్పికొడటానికి మనం ఏమైనా తక్కువ ఉన్నాం? India is not at all fearful. India is not at all scared of whatever the Chinese tactics are up to. We are also retaliating. మనం ఏం చేసాము? చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కి వ్యతిరేకంగా అది డెబ్బై దేశాలతో సైన్ పెట్టించిందని చెప్పాను కదా. ఆర్థికంగా డెబ్బై దేశాల తర్వాత చైనా సైన్ పెట్టించింది. దాన్ని కొట్టాలి అంటే మనం ఏం చేయాలంటే India India Middle East Europe economic corridor పెట్టాం, ఐమెక్ పెట్టాం, ఐఎంఈసి అని. వేరే ఇంకొక ప్రోగ్రాంలో తప్పనిసరిగా దాని గురించి కూడా మాట్లాడతాను నేను. బెల్ట్ చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కి వ్యతిరేకంగా India Middle East economic corridor అని మనము మిడిల్ ఈస్ట్ దుబాయ్ నుంచి, సౌదీ నుంచి, ఇటు ఇజ్రాయెల్ని కలుపుకొని, అమెరికాని కలుపుకొని, యూరోప్లో కొన్ని కలుపుకొని దానికి వ్యతిరేకంగా అది పెడుతున్నాం. సో ఇవన్నీ ప్రపంచ జరుగుతున్న రాజకీయాల్లో ఇది ఒక పెద్ద రాజకీయ చదరంగం. దాంట్లో భాగంగా ఇవాళ బంగ్లాదేశ్ బలి అవటానికి కారణం, మొన్న చైనా, మన మొన్న శ్రీలంక కానీ, అంత ముందర పాకిస్తాన్ కానీ, అంత ముందర నేపాల్ కానీ బలి అవటానికి కారణం చైనా యొక్క గ్రేట్ గేమ్. కానీ చైనా ఎక్కడా మీకు తెర మీద కనపడదు.
కనబడలేదు.
మీ ఇంట్లో వాళ్ళ చేతే మిమ్మల్ని కొట్టించింది. అదే చైనా యొక్క ద్వంద్వ నీతి.
ఉమ్,
ఆ ఆ గేమ్ని మనం అర్థం చేసుకొని చైనాకి వ్యతిరేకంగా మనము మన పావులు కదపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఉమ్,
So it is not in the best interest of India to have a a destabilized, destructive Bangladesh. We pray for the Bangladeshi normalcy and peace. మనం మన ఇరుగు పొరుగు వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. మన ఇరుగు పొరుగు వాళ్ళు ఏడిస్తే మనం ఏడుస్తాం. కాబట్టి బంగ్లాదేశ్లో చాలా త్వరగా శాంతికి, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గి, ఎందుకంటే బంగ్లాదేశ్లో గనక సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ తగ్గలేదనుకోండి, అక్కడి నుంచి చాలామంది అన్ఎంప్లాయిడ్ యూత్ భారతదేశంలోకి నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల బోర్డర్ క్రాస్ చేసి మన భారతదేశంలోకి వచ్చే అవకాశం చాలా ఉన్నది.
అందుట్లో ఆహారం లేని వాళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళు విప్లవాలు తెచ్చే విధంగా మారే అవకాశం ఉన్నది. ఒక మనిషికి సంబంధించిన కనీస అవసరాలు ఎప్పుడు తీరలేదో, విద్య కానీ, వైద్యం కానీ, ఆరోగ్యం కానీ, ఉపాధి కానీ, వాడు గ్యారంటీగా తప్పుదోవ పట్టే మార్గం ఉంది. కాబట్టి ఈ టెర్రరిజాన్ని కానీ, నక్సలిజాన్ని కానీ, లేకపోతే ఏదైనా ఎక్స్ట్రీమ్ ఫార్మ్ ఆఫ్ దీన్ని అరికట్టాలి అంటే బేసిక్ నెసెసిటీస్ ఏ దేశం వాడైనా, ఏ రాజ్యం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ కులం వాడైనా basic necessities have to be met by the state.
Met
So we have to be extra alert, extra cautious India, because we share the longest land border with with Bangladesh.
border with Bangladesh.
So దాన్ని మనం గమనించి ముందరికెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. India has to work very hard to bring peace in Bangladesh by talking to బంగ్లాదేశ్లో ఉన్న అన్ని వర్గాలతో మాట్లాడి ఎంత త్వరగా బంగ్లాదేశ్లో శాంతి వస్తే అంత భారతదేశానికి మంచిది, మన ఆసియా ఖండానికి, ప్రపంచానికి మంచిది.
అంత మంచిది కూడా మంచిది. Yeah
ఆ విధంగా మనం ముందరికి వెళ్ళాలని మన భారత ప్రధానమంత్రి గారు, మన విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్ గారు, మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ శ్రీ అజిత్ దోవల్ గారు, వీళ్ళందరూ పనిచేస్తున్నారు. So I hope and pray normalcy will come back to Bangladesh and we all have a very stable neighbour, that is Bangladesh.
yeah thank you sir, thank you so much.
Thank you.